STVD news కి స్వాగతం. నా పేరు స్వాతి. మెరుగైన విద్యే ప్రభుత్వ లక్ష్యం, ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం వ్యాఖ్యలు. కేవీబీపురం మోడల్ స్కూల్లో విద్యార్థులకు సైన్స్ కిట్లు పంపిణీ. పేద విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే కూటమి ప్రభుత్వ యొక్క లక్ష్యమని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్పష్టం చేశారు. శనివారం కేవీబీపురం మోడల్ స్కూల్లో ప్రజా ప్రగతి ట్రస్ట్ సహకారంతో విద్యార్థులకు సైన్స్ కిట్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని ప్రసంగించారు. విద్యతోనే రాష్ట్రం సమగ్రాభివృద్ధి సాధిస్తుందని, అందులో భాగంగానే విద్యాశాఖకు సమర్థుడైన శ్రీ నారా లోకేష్ గారిని మంత్రిగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నియమించారన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రస్తుతం నెలకొన్న టీచర్ల కొరతను తీర్చడానికి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి సమస్యకు పరిష్కారం దిశగా అడుగులు వేసిందన్నారు. డీఎస్సీ నియామకం వల్ల యువతకు ఉద్యోగావకాశాలు కల్పించడంతో పాటు సర్కార్ బడుల్లో టీచర్ల కొరత తీరి పేద విద్యార్థులకు మెరుగైన విద్య అందుతుందని ఎమ్మెల్యే వివరించారు. విద్యార్థులు సైతం ప్రభుత్వం కల్పించే మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకుని కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. చివరగా మోడల్ స్కూల్ విద్యార్థులకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేతుల మీదుగా సైన్స్ కిట్లను పంపిణీ చేశారు. పేద విద్యార్థులకు సైన్స్ కిట్లు అందించి ఆదుకున్న ప్రజా ప్రగతి ట్రస్ట్ నిర్వాహకులకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుత్తూరు DYEO Prabhakar Raju, model school principal, టీచర్లు, విద్యార్థులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారిని సత్కరించగా కోరుతున్నాను.
సార్ ఇలా చూడండి సార్, సినీ సార్, సార్ సార్ ఒక్కసారి.
చ- చాలా చాలా ధన్యవాదాలు సార్. మరొకసారి సభ అందరి పేర్లు చదివేస్తాను. వరదయ్యపాలెం గోవర్ధనపురం జెడ్పిహెచ్ఎస్ హరినాథ్ గారు.
రూమ్ రెంట్ ఎంత, మీ ఫెసిలిటీ ఎంత, ఎలా తిరగాల, ఎలా పోవాలి మీరు. కానీ ఇక్కడి నుంచి మోటార్ బైక్లో డైరెక్ట్గా ఇరవై ముప్పై కిలోమీటర్ దూరం నుండి మీరు టెన్త్ అవుతానే, ఇంటర్మీడియట్ అవుతానే. ఈరోజు టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ పెరిగితే ఏం చేయాలా? డిప్లొమా చేసుకోవాలా, ఎలక్ట్రికల్ అలాగే ఎలక్ట్రానిక్, ఇది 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 చేతి పని మీరు చేయగలిగితే ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవచ్చు మీరు.
పెట్రోల్ వెల్డింగ్ అటువంటిది మనం కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు తెలివి ఉంటే బ్రహ్మాండం పోవచ్చు. ఈరోజు సూర్యు మన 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 జిల్లాలోనే శ్రీహరికోట, మన జిల్లాలోనే మహనీయుడు వాళ్ళు చదువుకునేప్పుడు ఈరోజు భారతదేశంలో ప్రపంచ దేశ వెంకటేశ్వర స్వామి యొక్క పాదం చెందుతున్నాం. ఎంతోమంది ఉద్యోగ నుంచి అందరూ జీవనం తెలుసుకుంటున్నాం. తొమ్మిది యూనివర్సిటీల ప్రాంతం మన తిరుపతి. ఆల్ మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తొమ్మిది యూనివర్సిటీలు మన తిరుపతిలో ఉన్నాయి. ఆ విధంగా విద్యాపరంగా అభివృద్ధి చెందినటువంటి తిరుపతి ప్రాంతం మన జిల్లా తిరుపతి జిల్లాలో ఉండడం, అదే వెంకటేశ్వర ఉండడం, శ్రీహరికోట ఉండడం, శ్రీ సిటీ ఉండడం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండడం, ఇవన్నీ కూడా మనకు కలిసి వచ్చిన అదృష్టాలు. ఇది తిరుపతి జిల్లా పుణ్యం. భవిష్యత్తులో ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే తిరుపతి జిల్లా నెంబర్ వన్ జిల్లాగా అవుతుంది. ఆంధ్ర రాష్ట్రంలోనే ఎవరు కనివిని రీతిలో తిరుపతి జిల్లా నెంబర్ వన్ అవుతుంది. దాని విద్యాపరంగా డెవలప్ అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మన బిడ్డలకు, మనకు, మన భవిష్యత్తు, మన తరాల తర్వాత మన బిడ్డలు, మన బిడ్డలు, మన బిడ్డలు మంచి ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా, ప్రశాంతంగా జీవిస్తూ ఆశిస్తూ, మరి ఈ సంస్థ పెట్టినటువంటి ఈ సంస్థ ప్రతినిధులందరూ కూడా మీరు విద్యాపరంగా పాటుపడుతున్నారు, మీరు రప్పిస్తున్నారు. పాఠశాల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రమ్మన్నారు ఏడు మండలం వాళ్ళని. మళ్ళా ఇస్తున్న ప్రజలు చేసి ఈ ఈ సంస్థ ఒకటి ఉందని ప్రతి ఎంఏకు తెలియాల. ఈ సంస్థ ఒకటి ఉంది, ఈ సంస్థ మేము పుస్తకాలు ఇస్తున్నాం, వివిధ రకాలైన అభివృద్ధి కొనుక్కుంటాం. ఇంకా ఏమైనా కావాలని కూడా కొన్ని సంవత్సరాలు బోర్డులు వేయమంటారు, కొన్ని సంవత్సరాలు ఏదైనా ఏదైనా చేయమంటాం, చేస్తున్నారు పాపం. అలాంటిది గ్రామానికి కావాల్సినటువంటి బోర్డులు కానీ కలెక్టర్లు కానీ సంస్థకు చేసి మంచి పేరు తీస్తూ మీరు బాగుండాలా, సంస్థ బాగుండాలా. మరి ఈ సంస్థలు పనిచేసేటువంటి మీ దగ్గర పనిచేసే వాళ్ళందరికీ కూడా చెప్పండి, పరిశీలించండి. ఎక్కడైతే పూర్ పిల్లర్స్ ఉన్నారో, పేద విద్యార్థులు ఉన్నారో ఆడికెళ్ళండి. వెళ్ళి ఆ గ్రామానికి వెళ్ళి మీకు ఎలాంటి సదుపాయాలు కావాలా, పుస్తకాలు కావాలన్నా, పెన్సిల్ కావాలన్నా, బుక్స్ కావాలన్నా, లేకపోతే గుడ్లు కావాలన్నా, టేబుల్స్ కావాలన్నా, ప్లేట్స్ కావాలన్నా, అలాంటి చేసుకుని వస్తే మనం మనం మన సంస్థ ద్వారా ఎలాబరేట్ అవుతుంది, చాలా మంచి పేరు వస్తుంది ఆశిస్తూ మరొకసారి మా విద్యా సంస్థ తరఫున మా ఎమ్మెల్యేలందరూ కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఇప్పుడు మనకు వాళ్ళ టీచర్స్ కూడా ట్రాన్స్ఫర్స్ లేదు కాబట్టి విద్యాశాఖ మంత్రి గారు దాన్ని వాయిదా వేశారు కాబట్టి ఇది గతంలో ఎలా జరిగింది. సంస్థ విద్యా వ్యవస్థలో ఒక టీచర్ వెళ్ళిపోతే సైన్స్ వెళ్ళిపోతే ఆ సైన్స్ టీచర్ ఉంటారు, సైన్స్ చెప్పేవాడు ఉండడు. అంటే సబ్జెక్ట్ తెలియాల పాపం. సైన్స్ టీచర్ వెళ్ళిపోయినతో సైన్స్ న్యాచురల్ సైన్స్ కానీ ఫిజికల్ సైన్స్ కానీ చెప్పేవాడు ఉండాలా. మ్యాథ్స్ వెళ్ళిపోయినట్టు మ్యాథ్స్ చెప్పే టీచర్ ఉండాలా, లేకపోతే ఆ పిల్లలు ఇబ్బంది పడిపోతారు. ఆ విధంగా ఆలోచించే మనం ఏ సబ్జెక్ట్ పైన కూడా అవగాహన ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయ బృందాలు విద్యార్థులకు నష్టం జరగకుండా తప్పకుండా ఎక్కడైనా మీరు పూర్తి చేయలేనా, మాడిఫై చేయలేనా. ఇప్పుడు ఏదో కొంచెం ఆలోచన షిఫ్ట్ చేశారు, ఆ టీచర్ ఆడేయటం అది మా విద్యాశాఖ పరంగా ఎమ్మెల్యేలు కూడా చెప్పాలా. నేను అంతవరకు కూడా నేను దేవులతో మాట్లాడినాను, ఎవరిని ఏమి ఇబ్బంది పడరు. గతంలో మేము సమితిలో ఉండేటప్పుడు సమితి ప్రెసిడెంట్ అనుకుంటే ఒక టీచర్ వచ్చి కుప్పానికి వేయవచ్చు, సమితి ప్రెసిడెంట్ అనుకుంటే కుప్ప నుంచి ఇటు వరదపల్లి వేయవచ్చు. అలా ఉండింది. ఎమ్మెల్యే కంటే పవర్ సమితి ప్రెసిడెంట్ ఉండింది ఆ సమితిలో పనిచేసేటప్పుడు. ఇప్పుడు అలా కాదు, ప్రభుత్వ పరంగా ఏదైనా జరిగితే ఇమీడియట్గా మీరు యూనియన్లు ఓటీ అయిపోతున్నారు. అందుకని ఇప్పుడు ఏం చేశారు, ముప్పై మంది పిల్లల చోట ముగ్గురు పిల్లల టీచర్లు ఉన్నారు, ముప్పై మంది ఉన్న చోట ముగ్గురు టీచర్లు ఉన్నారు. అప్పుడే ఆలోచించి అన్న నాన్న ఎవరు మార్చేస్తారంట, ఆరు మార్చేస్తారు అని. నిన్ను ఎవరేం మార్చరు, ఆయా మండలంలో పెట్టి పెడతారు. వంద మంది దగ్గర ఇద్దరు ఉన్నారు, మీరు ముగ్గురు ఉన్నారు, ఒకరు అటువంటి అంటున్నారు, తప్పే లేదు దాంట్లో. నేను ఆడిపోను, నేను ఇక్కడనే ఉంటా. ఏంటబ్బా మనం ముప్పై సంవత్సరాల ఉద్యోగులు ఎక్కడ పోతే ఏమి, ఎక్కడ చేస్తే ఏమి, ఎక్కడ చేస్తే ఏమి, ఆనందంగా సంతోషంగా పండేమి, సంతోషంగా ఉండండి. మండలతో మండలం మార్చడం లేదే, మండలనే పెడుతున్నారే. మా ఎంఏ కూర్చొని పెట్టి క్లాస్ చేయాలి, వాళ్ళకి క్లాస్ చెప్పాలా, గతంలో ఎలా ఉండింది పరిస్థితులు, ఇప్పుడు ఎలా ఉండింది. చాలా సందర్భాల్లో గవర్నమెంట్ ఆర్డర్ తెచ్చుకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిన సందర్భం ఉంది. ఇది చెప్పి వాళ్ళకి అర్థమయ్యాక నన్ను తీసుకుపోయి ఆ మండలానికి వేసేపోతారన్నే, నన్ను తీసుకుపోయి కుప్పానికి పంపించేస్తారన్నే, ఏంటబ్బా బతుకులు ఎటైపోయిందంటే ఎవరేం చేస్తారు మిమ్మల్ని? విద్యాపరంగా ఆ రోజుల్లో ఉద్యోగం దొరికితే చాలన్నారు. స్పెషల్ టీచర్ ఎన్టీ రామారావు వచ్చినప్పుడు మూడు వందల తొంభై మూడు రూపాయలకి పనిచేసి.